Hi friends, welcome to Laxmisrivlogs అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి అందరికీ ఇష్టమైన చికెన్ బిర్యానీ అండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. సో హాఫ్ కేజీ చికెన్ వచ్చేసి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి, సో చూసారు కదా, ఇంగ్రీడియంట్స్ అనేది నేను ఏవి ఇవి తీసుకున్నానండి చికెన్ బిర్యానీకి. సో పావు కట్ట పుదీనా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పావు కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఒక 6 లేదా 7 పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టింది. అండ్ 2 టమాటోస్, ఆయిల్ వచ్చేసి 50 ml oil అండి. అండ్ మసాలా దినుసులు లవంగం, చెక్క, యాలకులు అవన్నీ. అండ్ చికెన్ మసాలా ఒక 1 స్పూన్ తీసుకున్నానండి. సో ఇంగ్రీడియంట్స్ అన్ని ఇప్పుడు కట్ చేసి పెట్టుకోవాలి. ప్లస్ చికెన్ వచ్చేసి మ్యాగ్నేట్ చేసుకున్నాం. చికెన్ వచ్చేసి ఫస్ట్ ఒక 1 spoon salt and half spoon turmeric వేసుకున్నాను, అంటే పసుపు. కారం వచ్చేసి ఒక ఫుల్ స్పూన్ కారం తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పెరుగు అండ్ ఆయిల్. నెక్స్ట్ ఈ మిశ్రమం అంతా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు రైస్ కడిగి పెట్టుకోవాలి. నేను వచ్చేసి హాఫ్ కేజీకి 2 పావు గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. రైస్ కడిగేసి ఇట్లా పెట్టుకున్నాను. దీంట్లో వచ్చేసి ఇప్పుడు 1కి 2 అంటే కనుక 4 గ్లాసులు, బట్ నేనే 3 పోసాను, ఎందుకంటే చికెన్లో వాటర్ వస్తాయి కాబట్టి 3 గ్లాసులు. నెక్స్ట్ నేను AMC cookware వాడుతున్నానండి. బిర్యానీకి ఎప్పుడు AMC కుక్వేరే వాడతాను. సో ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకున్నామండి. తర్వాత ఆయిల్ వచ్చేసి నేను చెప్పిన 50 ml oil తీసుకున్నాను. తర్వాత వచ్చి అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో వచ్చేసి మనం మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగం, చెక్క, యాలకులు. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న సన్నగా పెట్టుకున్న ఉల్లిపాయలు. సో వీటన్నిటిని బాగా వేయించుకోవాలండి. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వాడతానండి చికెన్ బిర్యానీస్కి, నాన్ వెజ్ అన్నిటికీ. నెక్స్ట్ వచ్చి మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలండి. 2 టమాటాలు ఉన్నాయి కదా, 2 టమాటాలు కోసి పెట్టుకున్నాము. తర్వాత వాటిని కొంచెం ఫ్రై చేయాలంటే, ఎందుకంటే కొంచెం ఆయిల్ పేస్ట్ వాసన పోయే వరకు. తర్వాత పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర అండ్ పుదీనా వీటన్నిటిని నేను చికెన్ వేయడానికంటే ముందు ఫ్రై చేస్తాను. ఎందుకంటే ఆ పచ్చి వాసన అనేది పోయి బిర్యానీలో అలానే కలిసిపోతుంది అని చెప్పేసి నేను ఫ్రై చేస్తాను. ఇది కొంచెం వేగుతూ ఉన్నప్పుడు తర్వాత వచ్చేసి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలండి దీంట్లో. సో ఇవి కొంచెం ఎప్పుడైతే ఆకులు మగ్గడం స్టార్ట్ అవుతుందో ఆ టైంలో చికెన్ కూడా యాడ్ చేసేసుకుని మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. సో కలుపుకున్న తర్వాత దాన్ని వచ్చేసి కొంచెం ఉడుకుతుంది అని అన్నప్పుడు మనం ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ తీసుకున్నాం కదా, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత మిశ్రమాన్ని అంతా బాగా కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత సాల్ట్ మనకి టేస్ట్కి తగినట్టు, నేనైతే గల్లుప్పు వాడతాను ఇప్పుడు. సో గల్లుప్పు వేసాను. ఆ గల్లుప్పుని కొంచెం ఫ్రై చేయాలండి. సరిపడినంత గల్లుప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత ఎసర చెప్పాను కదా, నేను చెప్పినట్టే ఎసర పోసుకోవాలి దీంట్లో. సో తర్వాత వచ్చేసి కొంచెం మరుగుతుంది అన్నప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనం వచ్చేసి AMC cookware మూత పెట్టుకోవాలండి. సో AMC cookware మూత లిడ్తో కవర్ చేసాలి. ఇది కూడా విజిల్ వస్తుందండి, బట్ ఇది 5 to 10 మినిట్స్లోనే అయిపోతుంది మ్యాక్సిమం. సో ఈ లిడ్ ఉంది కదండి, ఇది కుక్కర్ మూత ఎలా క్లోజ్ చేస్తామో ఆ విధంగా బ్లాక్ బటన్ అనేది ఆ మూత కరెక్ట్గా సెట్ అయిన తర్వాత ఆ బటన్ క్లోజ్ అవుతుందండి. అది క్లోజ్ అయిందంటే మూత కరెక్ట్గా కూర్చున్నట్టు, లేదంటే కనుక ఎక్కడైనా సైడ్స్ ఎక్కడైనా అడ్జస్ట్ అవ్వలేదని అర్థం. సో ఇక్కడ బిర్యానీ ఇది వైట్ కలర్ ఉంది కదండి, సాఫ్ట్ అండ్ టర్బో. సో ఇక్కడ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఇది మొత్తం ఫిల్ అయ్యి ఇక్కడ వరకు రావాలి. అక్కడికి వచ్చినట్టు విజిల్ వస్తుంది అండ్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ రిటర్న్ అది ఎదురుగా వెనక్కి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు వచ్చేసి విజిల్ చల్లారుతుంది. సో అప్పుడు మనం తీసేసుకోవాలి. సో అట్లా వచ్చిందంటే టర్బో అనేది స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయినట్టు.
సో స్టార్ట్ అయ్యి ఆ ఎడ్జ్ వరకు వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని మూత తీసుకోవచ్చు. సో అది ఎప్పుడైనా సరే ఇక్కడ తెలిసిపోతుంది. చూసారు కదండి, ఎంబీ చికెన్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీని నాకు కామెంట్లో తెలియచేయండి ఎలా ఉంది అనేది. సో AMC కుక్వేర్లో చికెన్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీస్ అయితే చాలా బాగుంటాయి. దాంట్లో వచ్చేసి ఆయిల్ తక్కువ పడుతుంది అండ్ స్టీమ్ ఉడుకుతుంది కాబట్టి. సో మా ఇంట్లో వాళ్ళైతే చాలా బాగా ఇష్టంగా తిన్నారు. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎప్పుడైనా AMC cookware వాడుంటే కనుక నాకు మీకు ఎలా ఫీల్ అనేది, నాకైతే బాగా యూజ్ అవుతున్నాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you.